మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
దసరా నవరాత్రుల్లో అమ్మవారు తొమ్మిది రకాల అవతారాల్లో మనకు దర్శనమిస్తారు. అందులో ఒకటి లక్ష్మీదేవి. శ్రీం శ్రీయై నమః, శ్రీం శ్రీయై నమః, శ్రీం శ్రీయై నమః అని ఎవరైతే ఎక్కువ సార్లు చెప్తారో వాళ్ళకి డబ్బుతో ఇబ్బంది లేకుండా సంతోషంగా హాయిగా ఉంటారు. అమ్మవారి యొక్క కృప ఎప్పటికీ ఉంటుంది. ఈ శ్రీం శ్రీయై నమః అనేది బీజాక్షరంతో సమానమైంది. చాలా గొప్ప మంత్రము ఇది. అందరూ ప్రతి ఒక్కరు కూడా వీలైనప్పుడు వీలైనంత సార్లు చెప్పుకుంటా ఉండాల్సిందిగా నేను ప్రార్థన.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారికి మహాలక్ష్మి అలంకారము. మనందరికీ, మీ అందరికీ తెలుసు, ధనం మూలం ఇదం జగత్. ఆ విధంగా శుక్రవారం రోజు మహాలక్ష్మి అలంకారాన్ని ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. ఉదయం నుంచి మూల విరాట్కి అర్చనలు, అభిషేకాలు ఇత్యాది కార్యక్రమాలు పూర్తి అయిన పిదప ఇప్పుడు అమ్మవారికి విశేష అలంకారం చేయడం జరిగింది. దాదాపు ఈ రోజే 8 నుంచి 10,000 మంది ప్రజలు శుక్రవారం రోజు అమ్మవారి ఆశీర్వాదము, అనుగ్రహం కోసం ఇచ్చేశారు. రాష్ట్రంలో ఉన్న భక్తులందరికీ మనవి, ఎవరైతే అమ్మవారిని మొక్కుతారో వాళ్ళకి తప్పకుండా ఆమె ఆశీర్వాదం ఇస్తుంది. ఆ యొక్క ఆశీర్వాదాలు అందరికీ లభించి లోకశాంతి, లోక కళ్యాణం జరగాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
అందరికీ నమస్కారం. అందరికీ దసరా నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గుంతకల్లో దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. మీకంతా కూడా తెలుసు, పురాణాల్లో అమ్మవారిని దసరా నవరాత్రుల్లో దర్శించుకుంటే ఎంతో పుణ్యము, కోరిన కోరికలు నెరవేరుతాయి, న్యాయమైన కోరికలు ఉంటే అనేది అందరూ కూడా తెలుసు. అందుకే భక్తులు నిన్నటి నుంచి, నిన్న బాల త్రిపుర సుందరి అలంకారము, ఈరోజు మహాలక్ష్మి అలంకారము. గుంతకల్ ప్రజలే కాదు, చుట్టుపక్కల ప్రజలు కూడా ఎంతో భక్త శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. వచ్చిన భక్తులు కూడా మేము ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి దర్శనానికి కానీ, ఆ తర్వాత ప్రసాదాలు తీసుకొని డిస్ట్రిబ్యూషన్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేల సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళందరూ కూడా దర్శనాలకు అవకాశం కల్పిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశంని సద్వినియోగం చేసుకోవాలని ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుతున్నాం.